అందరికీ మరణాత. ఈ దినము ధ్యానాంశాన్ని ప్రారంభ ప్రార్థనతో ప్రారంభించుకుందాము. పరిశుద్ధుడు అయిన మా తండ్రి దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు, నీకే నమస్కారములు తండ్రి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ మూడవ నెలలో నీ శిలువ శ్రమకాల ధ్యానములు జరిగించుకోవడానికి, నిన్ను స్తుతించడానికి, నిన్ను ప్రార్థించడానికి నీవిచ్చిన ఈ మంచి అవకాశమును బట్టి, నీవిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. ఇదిగో తండ్రి, ఈ యొక్క వీడియోను చూచుచున్న నీ బిడ్డలందరినీ దీవించండి, మీరే మాట్లాడండి, మీరే మహిమ పొందండి. యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. నిరపరాధి అయిన తండ్రిని నిలువబెట్టిరి, నిరపరాధి అయిన తండ్రిని నిలువబెట్టిరి, దొరతనము వారి ఎదుట పరిహసించిరి, దొరతనము వారి ఎదుట పరిహసించిరి, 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 పరిహసించిరి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, సిలువనాథుడైన యేసుక్రీస్తు యొక్క కృపా సమాధానములు మీకెల్లరకు కలుగును గాక. ఆమేన్. ప్రియా దేవుని పిల్లలారా, ఈ దినము సిలువను గూర్చిన ధ్యానాంశము సిలువ నీడ. సిలువ నీడ అనగా, నీడ అనగా ఛాయి. ఈ సిలువ నీడలోనికి ఎవరైతే వస్తారో వారు సేద తీర్చుకొని విశ్రాంతి పొంది దీవించబడి అభివృద్ధిలోనికి వచ్చి దేవునిని మహిమపరుస్తారని మీకు తెలియజేయుచున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, యేసు ప్రభువు ఫిలిప్పుదైన కైసరయ ప్రాంతము అనగా యెరూషలేములో ఉత్తర భాగానున్నది. అక్కడ యేసు ప్రభు శిష్యులకు ప్రవచిస్తున్నారు. ఏమని ప్రవచిస్తున్నారంటే, ఆయన పొందబోవు శ్రమలను గూర్చి, ఆయన పొందే కష్టములను గూర్చి, అవమానముల గురించి, ఆయన పొందే ప్రతి శ్రమను గూర్చి ముందుగా శిష్యులైన వారికి తెలియజేయుచున్నారు. అలాగే యేసు ప్రభు యొక్క శిలువ మరణం గురించి, ఆయన పుట్టుకను గురించి, ఆయన పొందబోవు శ్రమలను గురించి ముందుగానే ప్రవక్తలు ప్రవచించినట్లుగా మనము bible గ్రంథములో మనము చూస్తున్నాము. అలాగే అక్కడ ఫిలిప్పుదైన కైస కైసర ప్రాంతంలో యేసు ప్రభు కూడా ఏమని ప్రవచిస్తున్నారంటే, ఆయన పొందబోవు శ్రమలను గూర్చి ముందుగా శిష్యులకు తెలియజేయుచున్నారు. ఇదిగో నేను శత్రువులకు అప్పగింపబడతాను, వారు కొరడాలతో కొడతారు, నన్ను సిలువేస్తారు, నేను మరణించి తిరిగి లేస్తానని ముందుగా ప్రవచించినట్లుగా bible గ్రంథంలో మనము చూస్తున్నాము. ఆయన భూమి మీద ఉన్నప్పుడు ఎంతో గొప్ప పరిచర్య చేశారు. పగలంతా పరిచర్య, రాత్రంతా ప్రార్థన. ఆయన చేసిన పరిచర్య, ముఖ్యమైన పరిచర్య ఏంటంటే పాపులను రక్షించుట, రోగులను స్వస్థపరచుట. ఇదే ఆయన యొక్క ప్రాముఖ్యమైన పరిచర్య. అలాగే రాత్రంతా ప్రార్థనలో గడిపేవారు. అలాగున ఆయన యొక్క పరిచర్య భూమి మీద ఉన్నప్పుడు జరిగింది. ఇప్పుడు ఆయన శ్రమలను గూర్చి శిష్యులైన వారికి తెలియజేయుచున్నాడు. శ్రమలు ఎంతో దూరంగా ఉన్నప్పటికీ ఆయన ఆ యొక్క శ్రమలను గూర్చి శిష్యులకు బోధిస్తున్నారు. కనుక ప్రియా దేవుని బిడ్డలారా, శ్రమలు మనకు వస్తాయి, కానీ అవి దీవించి వెళతాయి. శ్రమ లేకపోతే స్వర్గము లేదు అని దైవజనుడైన devadasayyagaru అన్నారు. అలాగున ప్రతి శ్రమకు ఒక్కొక్క బహుమానం ఉంటుంది. యోబు జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చాయో అన్ని దీవెనలు యోబు పొందుకున్నట్లు మనము చూస్తున్నాము. అలాగే యేసు ప్రభు ఎన్ని శ్రమలు వచ్చినా ఆయన భయపడలేదు, ఆయన జడియలేదు, ఆయన దాక్కోలేదు. శ్రమలు ఆయన ముందు భయపడ్డాయి, ఆయనకు తల వంచాయి. శ్రమలకు యేసు ప్రభు భయపడలేదు. ఆయన శ్రమలను గూర్చి ఏ విధమైనటువంటి దుఃఖము పడలేదు. ఆయన ధైర్యంగా ఆ శ్రమలను ఎదుర్కొన్నారు, సిలువనెక్కారు, సిలువ మీద జయము పొందారు. సిలువ మీద ఉండే సైతాను తల చితకద్రొక్కారు. గమనించండి ప్రియా దేవుని బిడ్డలారా, శ్రమ వచ్చినప్పుడు భయపడకు, ధైర్యంగా ఉండు. శ్రమలో నీకు జయమున్నది. ఎందుకంటే తాను శోధింపబడి శ్రమ పొందిన గనుక శోధింపబడి వానికి సహాయం చేయగలవాడనై ఉన్నానని దేవుని యొక్క వాక్య భాగం తెలియజేయుచున్నది. శ్రమలో భయపడొద్దు, జడియవద్దు. మన పక్షంగా దేవుడున్నాడు, మన పక్షముగా దేవదూతలున్నారు, పరలోక సైన్యమున్నది. కనుక భయపడకు. నీకొచ్చే ప్రతి సమస్యకు, ప్రతి శోధనకు, ప్రతి శ్రమకు, ప్రతి వ్యాధికి జవాబున్నది, మంచి దీవెనున్నది. ఈ శ్రమకాల ధ్యానములో మీకెల్లరకు ప్రసాదించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.